హాయ్ హలో, ఈ వీడియోలో అయితే గనక హోటల్ స్టైల్లో పెరుగు వడని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి హోటల్లో అయితే మన cooking soda use చేసి చేయడం వల్ల అవి సాఫ్ట్గా అనిపిస్తాయి. Cooking soda అయితే అస్సలు యూజ్ చేయకూడదు, అందరికీ తెలిసిందే. తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప మేమైతే అస్సలు ఎప్పుడూ యూజ్ చేయం. అలాగే అది యూజ్ చేయకుండా సేమ్ అదే హోటల్ స్టైల్లో ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దీనికోసం అయితే కనుక ఒక 4 to 5 hours మనం మినపప్పుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇది తొందరగా, ఇంకా తొందరగా నానాలి అంటే ఏదైనా ఇనుప వస్తువు వేస్తే అది తొందరగా అయితే నానిపోతుంది. నానబెట్టుకున్న తర్వాత అది నానిపోయిన తర్వాత దానికోసం అయితే ఫస్ట్ మనం పెరుగుని రెడీ చేసుకోవాలి. ఇది గట్టిగా కాకుండా ఇలా పల్చగా ఉండేలాగా మనం విస్కర్తో కానీ ఇలా గరిటతో కానీ బీట్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. దాని తర్వాత స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని అది వేడైన తర్వాత మనం పోపు వేసుకోవాలి. ముందుగా అయితే శనగపప్పు మినపప్పు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని ఆవాలు అయితే చిటపట్లాడిన తర్వాత మనం జింజర్ అయితే వేసుకోవాలి. జింజర్ అయితే ముందే వేసుకోవాలి, ఎందుకంటే అది ఫ్రై అవ్వడానికి అయితే కొంచెం అయితే టైం ఎక్కువే తీసుకుంటుంది. అందుకని మనం రెడ్ చిల్లీసు చిల్లీసు వీటికన్నా ముందే మనం జింజర్ వేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది తగిలితే కనుక చాలామంది పిల్లలు అయితే ఇష్టపడరు. మా ఇంట్లో అయితే మా పాప కూడా పెద్దగా ఇష్టపడదు. అందుకే నేను ముందే దీన్ని వేస్తే, ఇది వేయకపోతే మనకేమో టేస్ట్ రాదు. అందుకని నేనైతే ముందే వేసి ఎక్కువ ఫ్రై చేసేస్తాను. తర్వాత రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. రెడ్ చిల్లీస్ కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత, ఇవి బాగా ఫ్రై అవ్వాలి, పోప్స్ కదా, ఇవి బాగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనకి దీంతో ఆ స్పైసీనెస్ అయితే వస్తుంది కదా. అందుకని గ్రీన్ చిల్లీస్ ఎవరి ఇష్టానికి తగ్గట్టు అయితే వాళ్ళు వేసుకోవాలి. అంటే కొంతమంది ఎక్కువ కారం ఇష్టపడతారు, కొంతమంది అయితే తక్కువ ఇష్టపడతారు. అలాగా ఇందులో కంపల్సరీగా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకు, కరివేపాకుతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతేనే మనకి ఆ పెరుగులో ఆ టేస్ట్ అయితే తెలుస్తుంది. కొంచెం అటు ఇటుగా ఉంటే కనుక అది నానబెడతాం కదా, ఇవి మెత్తగా అయితే అయిపోతాయి. అందుకని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవాలి. మనం ఈ పోపు ఇప్పుడైతే పెరుగులో వేస్తున్నాం కదా, అలాగే వడల్లో కూడా మనం సాల్ట్ వేస్తాం. అలాగే వడలు తీసి వాటర్లో వేసినప్పుడు దాంట్లో కూడా సాల్ట్ వేస్తాం. అందుకని ఎక్కువైతే ఏం చేయలేం కాబట్టి ముందే చూసుకుని చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఈ పోపు స్టవ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పెరుగులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చల్లారకపోతే పెరుగు అదో రకంగా అయిపోయి వడ ఆ టేస్ట్ కూడా మారిపోతుంది. దీంట్లోనే క్యారెట్ తురుము కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇది పసుపు కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, నాకైతే అంత ఎక్కువ వేసుకోవడం ఇష్టం ఉండదు. అది ఎవరిష్టాన్ని బట్టి అయితే వాళ్ళు వేసుకోవచ్చు. ఇది వేసుకొని బాగా కలిపి దీనికైతే ఫ్రెష్ పెరుగు అయితే తీసుకోవాలి. పుల్ల పెరుగు అయితే అస్సలు బాగుండదు. తర్వాత నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నాను. ఒకవేళ గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్న వాళ్ళకైతే మనం cooking soda కలపకుండానే వాళ్ళకైతే మెత్తగా వస్తాయి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకునే వాళ్ళకైతే నేను ఇక్కడ ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం ఈ పిండిని గిన్నెలోకి తీసుకొచ్చి, నేనైతే ఇలా ప్లేట్లో తీసుకుంటాను. తీసుకున్న తర్వాత సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే నేను పదే పదే చెప్తున్నాను, చూసుకుని వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని ఇలా అయితే నాకు ఈజీగా ఉంటుంది. కొంతమంది గిన్నెలో వేసుకుంటారు. వేసుకుని బాగా బీట్ చేయాలి. విస్కర్తో కానీ గరిటతో కానీ కూడా బాగా బీట్ చేసుకోవచ్చు. నాకైతే చేయితో చేస్తేనే నాకు ఆ ఫ్లఫీనెస్ అయితే తెలుస్తుంది. అందుకే నేను ఇలా ప్లేట్లో వేసుకొని, ఇది ఖాళీగా ఉంటుంది కదా, ఈజీగా అయిపోతుంది. అందుకని నేను చేతితోటి బీట్ చేస్తానన్నమాట. ఇలా చేత్తో బీట్ చేసిన తర్వాత ఇది మనకి ఫ్లఫీగా అయ్యిందా లేదా అనేసి మనం వాటర్లో వేస్తే ఇలా వెయ్యగానే పైకి తేలుతుంది. అదిగో అలా పైకి తేలింది కదా. ఇప్పుడైతే మనకి ఆ పిండి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. మనం cooking soda use చేయకుండా ఈ టిప్ అయితే పాటించండి. Cooking soda ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడైన తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ పక్కన బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి అది ఆ సాల్ట్ ఆ వాటర్లో బాగా మిక్స్ అయ్యే వరకు తిప్పి ఉంచుకోవాలి. మనం వడ ఫ్రై అయిన తర్వాత తీసి దీంట్లో వేసుకోవాలన్నమాట.
ఇది సాల్ట్ అయితే దాంట్లో అయితే కరిగిపోవాలి. ఇదిగో మనకి ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే మనం వడలైతే వేసుకుందాం. ఇక్కడ వడలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేసుకుంటారు. కొంతమంది తమలపాకు మీద వేస్తారు, కొంతమంది అరిటాకులో వేస్తారు, కొంతమంది చేత్తోనే వేస్తారు. నేనైతే ఇలా టీ వడకట్టుకునే దాంతో దీంతోనే వేస్తాను. నాకైతే కొంచెం భయమే, అందుకనేసి నేను ఇలా టీ వడకట్టే దాంతో వేస్తే నాకు ఈజీగా ఉంటుంది, ప్లస్ షేప్ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అందుకని నేను దీంతో వేస్తాను. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే వేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే జస్ట్ 80% వరకే మనకి వడలైతే ఫ్రై అవ్వాలి. 80% ఫ్రై అయితేనే మనకి ఆ దహీలో వేసినప్పుడు, మనకి పెరుగులో వేసినప్పుడు ఆ వడకి పర్ఫెక్ట్గా మనకి పెరుగు అయితే పడుతుంది. అందుకని ఎక్కువ ఫ్రై అయితే మాత్రం గట్టిగా వచ్చేస్తుంది పెరుగు వడ అయితే. ముందే చూసుకొని 80% అయిన తర్వాత ఇలా తీసేసుకుని వాటర్లో వేసుకొని ఒక్క 2 మినిట్స్ అయిన తర్వాత ఆ వాటర్ జస్ట్ అలా పిండి మనం ఆ పెరుగులో వేసేసుకోవాలి. 1.5 మినిట్ 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది, అంతకు మించి అవసరం లేదు. ఇలా మిగతావి కూడా అన్నీ వేసుకొని మనమైతే ఈ పెరుగులో అయితే వేసేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండి కూడా సేమ్ ఇదే ప్రాసెస్. నేనైతే ఎన్ని వడలు వేసినా ఎన్నిసార్లు వేసినా ఇలా టీ వడకట్టుకునేదాన్ని డే 1 నేను ఇలానే స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే నేను ఇలా పేపర్ మీద కానీ, ప్లాస్టిక్ పేపర్ మీద కానీ, అరిటాకు మీద కానీ, తమలపాకు మీద కానీ పెట్టి వేయడం అసలు ఎప్పుడూ చేయలేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ నేను ఇదే చేశాను. నాకు ఇదే ఈజీగా ఉంటుంది. నేనైతే ఇలాగే వేస్తాను. ఎవరికి కన్వీనియంట్గా ఉంటే ఆ విధంగా అయితే వేసుకోవచ్చు. ఇలాగే వేయాలని ఏం లేదు. ఇదైతే ఈజీగా ఉంటుంది. నా వరకు అయితే ఈజీగా ఉంటుంది. ఇలా మిగతా వడలన్నీ కూడా వేసుకొని సేమ్ యాజ్ it is వాటర్లో వేసుకొని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 80% మాత్రమే ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత దాన్ని తీసుకొని వాటర్లో అయితే వేసుకొని నెక్స్ట్ మన పెరుగులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని 15 to 20 minutes మనకి దాంట్లో నానితే సరిపోతాయి. అంతకు మించి అయితే అవసరమే లేదు. కొంతమంది హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలా పెట్టుకుంటారు. ఒకవేళ 2 అవర్స్ 3 అవర్స్ పెట్టుకున్న తర్వాత, యూజ్ చేసుకున్న తర్వాత మిగిలినవి ఇలా ఫ్రెష్ పెరుగుతో చేసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే కూడా సేమ్ యాజ్ it is ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. అంతే. ఇలా చేసుకుంటే మన హోటల్ స్టైల్లో లాగా చక్కగా ఆ పెరుగు అయితే వడకపట్టి మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్.